నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో సరఫరా అవుతున్న తాగునీటి నాణ్యతలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పరిశీలించాలని ఇంజనీరింగ్ విభాగం అధికారులకు కమిషనర్ సూర్యతేజ ఆదేశించారు. వివిధ విభాగాల పనితీరు పర్యవేక్షణలో భాగంగా బుధవారం ఉదయం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో జరుగుతున్న తాగునీటి సరఫరాను సంబంధిత అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. ట్యాంకులోని వివిధ భాగాల్లో జరుగుతున్న నీటి శుద్ధి ప్రక్రియను పరిశీలించి వివిధ యంత్రాల పనితీరును అడిగి తెలుసుకున్నారు. అనంతరం ట్యాంకు నుంచి సరఫరా అవుతున్న తాగునీటి నమూనాల నాణ్యతను కమిషనర్ ప్రత్యక్షంగా పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు.
చాలా రోజుల నుంచి పెట్టుకున్నాం సార్.
మీరు ఎవరికి చెప్పలేదా?
చెప్తున్నాం సార్, ఈ సరౌండింగ్ కూడా అడిగున్నాం సార్, ఎవరిదనేది కూడా.
చేయటం కాదు, ఇప్పటిదాకా ఎందుకు చేయలేదని అడుగుతున్నాను.
ఇది మనం డైలీ చేస్తాం.
నేను రేపు కూడా వస్తాను మళ్ళీ. నాకు రోజు రావడానికి కూడా నాకేం ప్రాబ్లం లేదు, అర్థమైందా?
సరే ఓకే ఓకే సరే, మనం డైలీ చేస్తున్నాం, డైలీ చేస్తున్నాం
నేను రోజు వచ్చి చూస్తాను. ఎందుకు క్లీన్ చేయట్లేదు? మీ పని ఇదే కదా, మీ పని ఇదే కదా. ఇప్పుడు నేను సిటీ మొత్తం చూసుకుంటా కూడా 2 సార్లు వచ్చాయి పాయింట్. మీరు ఇప్పటిదాకా క్లీన్ ఎందుకు చేయట్లేదు?
సార్. మనం డైలీ ఫోటోస్ కూడా పెడుతున్నాం సార్ పాయింట్.
డైలీ ఫోటో ఉంటే అలా ఎలా ఉంటుంది? ఏమైనా ఫోటో తీసినా ఇచ్చేసి వీడియో ఉన్నా సరే ఇల్లు వాళ్ళకి చెప్పి ఏదన్నా ఈ మీరు కలెక్ట్ చేయండి.
వీడియో కూడా
ఆ ఫొటోస్ అన్ని కలెక్ట్ చేస్తే ఆ నెంబర్ బట్టి ట్రేస్ చేస్తారు.
ఓకే సార్,
ఆ ఓనర్ ఎవరు వేయించారని ఆ వెహికల్ డ్రైవర్ చెప్తాడు. సో లేకపోతే వాళ్ళ పడుతుంది. తీసుకొచ్చేసిన ఇంక వాళ్ళే వేసారు.
ఏంటంటే సార్, వాళ్ళు ఏ టైంలో అంటే నైట్ టైము 1 గంట ఆ ప్రాంతంలో వేస్తాం సార్. అది పగలంటే మేము చూస్తే పట్టుకుని నైట్ టైం వచ్చేసి వేసే టైంలో మాకు తెలియట్లేదు సార్.
కనీసం ఏసీ కొన్నైనా మీరు పట్టుకుంటే దాన్ని బట్టి
చేసాం. అలాగే.
ప్లాంటేషన్ కూడా చేస్తాం. వచ్చే వారం కానీ ఆ వచ్చే వారం కానీ ప్లాంట్స్ తీసుకొస్తాం. ఏం చేస్తాం అంటే మంచి బౌండరీ మొత్తం మీద ప్లాంట్స్ పెడతాం. బౌండరీ అంటే 3 ఎకరాల బౌండరీ ఉంది కదా, బౌండరీలో అన్నీ కొంచెం ఫీట్ 5 ఫీట్ గ్యాప్ ఇచ్చి మొక్కలు ప్లాన్ చేస్తాం. సో that అది బౌండరీ మొత్తం తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
ఈ ఫెన్సింగ్ అలానే వేస్తాం, ఫెన్సింగ్ లోపల మొక్కలు పెడతాం. ఓకే
ఇదే విధంగా రెండు ఓపెన్ స్పేస్ ఉన్నాయి సార్. కొంచెం మనం చూద్దాం, అక్కడ లైట్స్ కూడా లేనివి. ఈ రెండు సేమ్ ఇదే ఉండడం వల్ల ఈ 60 ఫీట్ రోడ్డు మీద మొత్తం ఆ చెత్త ఉంది సార్, అది మొత్తం అక్కడ ఏర్పాటు చేసేస్తున్నారు.
ఓకే సరే, అదే
ఈ రెండు కానీ చూసామంటే అండి.
తర్వాత పొదలకూరు పక్కన దానికి తగ్గినంత మౌంట్ అపార్ట్మెంట్స్ A main, B main, C main ఉంటుంది సార్. సి మెయిన్ కింద వచ్చేసరికి నాకు 22 రిజర్వాయర్లు ఉన్నాయి సార్. నార్మల్ రూరల్ ఏరియా మొత్తం కలిపి 35 రిజర్వాయర్. నాకు మార్నింగ్ టైం చిన్న చిన్నగా రోడ్డు కూడా అన్ని రన్నింగ్లో.
ఇక్కడ ఇవన్నీ బాగానే ఫంక్షన్ చేస్తాం కదా. అసలు ఈ నెంబర్ ఎలా వేశారు?
దీని మీటర్ని బట్టి బేస్
కొత్తూరు పంపింగ్ స్టేషన్ దగ్గర నెంబర్ మీకు ఎలా వచ్చింది? మీరు ఎన్ని టెస్టులు చేస్తారు వాళ్ళు?
ఇది బట్ ఫ్లోరోస్కోప్ ఒక 2 3
అంటే మళ్ళీ ఇక్కడ అయిపోయినాక మళ్ళీ అక్కడ పంపింగ్ స్టేషన్ నుంచి మళ్ళీ అక్కడ బూస్టప్ చేస్తాం.
మామూలుగా అక్కడ residual chlorine 1, acceptable limit 0.2.
ఇది కన్జ్యూమర్.
Permissible.